జై గురుదత్త, శ్రీ గురుదత్త. పంచకట్టులోన ప్రపంచాన మొనగాడు ఎవడ్రా అంటే ఇంకెవడ్రా మన తెలుగువాడు అని సగౌరవంగా చెప్పుకోగలరు మన తెలుగువారు అందరూ కూడా. ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా పంచకట్టు కట్టగలిగేటటువంటి గొప్ప సంస్కారం మన దగ్గర నుంచే అందరూ నేర్చుకుని వెళ్ళారు. ఆ పంచకట్టు తెలుగువారిని ప్రతిబింబింపచేస్తుంది. ఆ పంచకట్టులో హుందాగా మూర్తీభవించిన ఆంధ్రుడుగా ప్రశాంత వదనంతో నిత్యం చిరునవ్వుతో తెలుగుదనానికి నిలువెత్తు చిరునామాగా మనకి కనిపించే మహామనిషి, తెలుగు సినిమా రంగంలో అతి చిన్న వయసులో అతి పెద్ద పాత్రలు ధరించి అలవోకగా ప్రేక్షకులను మెప్పించిన మహానటులు, అభినయ కౌశలం వాక్చాతుర్యంతో ఏ పాత్రనైనా అవలీలగా చేయగలిగిన సమర్థుడు, ఎంతో గొప్ప ప్రతిభ ఉన్న హీరోగా మాత్రం రాణించలేకపోయారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే ఎన్నో అద్భుతమైన సినిమాలతో ఐదు వందల సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసి జనాల మదిలో చెరగని ముద్ర వేశారు. విలన్ పాత్రలో నటించి కూడా ఆయన మెప్పించే గనుడు ఆయన. సినిమా రంగంలో మృదుభాషిగా, సహృదయుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆయన గొప్ప పుస్తక ప్రేమికుడు. సమయం దొరికినప్పుడల్లా మంచి పుస్తకాలను చదివిన చదివే రసజ్ఞుడు కూడా ఆయన. ఆయన అభిరుచిని గమనించి ఆ రసహృదయానికి ప్రఖ్యాత కవి రచయిత అయినటువంటి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఒక కావ్యాన్ని అంకితం ఇచ్చారు. ఇది సామాన్యమైన విషయం అయితే కాదండి. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు లాంటి మహోన్నతులు ఆయనకి అంకితం ఇచ్చారంటే ఒక కావ్యం చిన్న విషయం అయితే కాదు. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం వారు కళాప్రపూర్ణ బిరుదుతో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రఘుపతి వెంకయ్య నాయ రఘుపతి వెంకయ్య అవార్డుతో సత్కరించారు. ఆయన మూడు సార్లు నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ జ్యూరీ మెంబర్గాను, రెండు సార్లు నంది అవార్డ్స్ కమిటీ సభ్యులుగాను నియమించబడ్డారు కూడా. ఇది ఏ నటుడికి దక్కనటువంటి గౌరవం అండి. అటువంటి గౌరవాలను ఎన్నిటినో పొంది తెలుగువారి గొప్పతనాన్ని చాటి చెప్పిన విలక్షణ సలక్షణ నటులు నేటి మన ప్రాతస్మరణీయుల జాబితాలో పేరు పొందిన వారు గుమ్మడి వేంకటేశ్వరరావు గారండి. వారికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు సినిమాను ఒక తపస్సులాగా భావించేవారండి, ఒక యజ్ఞంలాగా పూర్తి చేసేవారు. ప్రతి సన్నివేశము పరీక్షనే అన్నట్టుగా తప్పించేవారు, శ్రమించేవారు కూడా. ప్రతి దానికి కూడా ఒక నోట్స్ రాసుకునేవారు అన్నమాట. అంత చక్కగా ఉండేది. తెరపై పాత్ర మినహా నటుడు కనిపించకూడదు అనేది ఆ రోజుల్లో ఉన్నటువంటి ఉద్దేశం. అంటే ఆ పాత్రే గుర్తుండాలి తప్పించి నటుడు గుర్తుండకూడదు అనేది ఆ రోజుల్లో ఉండేటటువంటి భావన అన్నమాట. కనుముక్కు తీరు బాగుండాలి, మంచి స్వరంతో పాటు స్పష్టంగా పలకడం తెలిసి ఉండాలి. అలా ఉన్నవారికే అప్పట్లో మొదటి ప్రాధాన్యత ఉండేదండి. మరి ఇప్పుడు ఇప్పుడు గురించి నేను మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అందువల్ల నాటకాల నుంచి సినిమా వైపుకు వెళ్ళిన వారు ఎక్కువగా ఉండేవారండి. నాటకాల్లో బాగా నటించి అందులో బాగా తర్ఫీదు పొందిన వారే సినిమాలకు వెళ్తూ ఉండేవారు. అలా స్టేజ్ నాటకాల నుంచి వెండితెర దిశగా అడుగులు వేసిన నటుల్లో గుమ్మడి వేంకటేశ్వరరావు గారు కూడా ఖచ్చితంగా ఒకరని మనం చెప్పుకోవచ్చండి. నటుడన్న తర్వాత అన్ని పాత్రలను పోషించి మెప్పించాలండి. తండ్రిగా, రైతుగా, జమీందారుగా, తేనె పూసిన కత్తిలాంటి విలన్గా మరెన్నో విభిన్నమైన పాత్రలను పోషించి తెలుగువారి మన్ననలు పొందిన మంచి గుమ్మడి పండు లాంటి నటుడు శ్రీ గుమ్మడి వేంకటేశ్వరరావు గారండి. అన్ని పాత్రలకు న్యాయం చేకూర్చాడండి ఆయన. ఏ పాత్ర వేసినా అన్ని పాత్రలకు కూడా న్యాయం చేశాడు. ప్రేక్షకులు మాత్రం ఎన్ని పాత్రలు వేసినా వారిని మాత్రం సాత్వికమైన పాత్రలో చూడటానికే ఇష్టపడేవారు. బహుశా ఆ పాత్రలు ఆయన స్వభావానికి దగ్గరగా ఉండడం వల్లేమో తెలుగు భాషని ఎంత మధురంగా పలకాలో ఈ తరం నటీనటులు నేర్చుకోవాలంటే వారి సినిమాల్ని చూడవలసిందేనండి, ఖచ్చితంగా చూడాలి. తెలుగు భాషను అంత తీయదనంగా పలకగలిగేటటువంటి ఏకైక నటుడే అనాలండి. అంత స్పష్టంగా అంత చక్కగా పలకగలిగేటటువంటి నటుల్లో ముందు వరుసలో ఉండేవారు మాత్రం గుమ్మడి గారేనండి. సినిమా రంగంలో గుమ్మడిగా ప్రసిద్ధి చెందిన వీరు ఐదు దశాబ్దాల పాటు తెలుగు చలనచిత్ర రంగంలో విభిన్న పాత్రలు పోషించి తన ప్రత్యేకతను చాటుకున్నారండి గుమ్మడి వేంకటేశ్వరరావు గారు. గుమ్మడి వేంకటేశ్వరరావు గారు అంటే తెలియని వారు తెలుగునాట ఉన్నారంటే నమ్మశక్యం కాని విషయం అండి. అద్వితీయమైన నటనతో చిత్రసీమలో ఆయన తనకు ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారండి. పౌరాణిక, సాంఘిక, జానపద, చారిత్రక పాత్రలన్నిటిలోనూ విశేష ప్రతిభని కనబరిచారండి. తండ్రిగా, అన్నగా, తాతగా వేషం ఏదైతేనేటండి దాన్ని పండించడానికి ఆయన ఎంత కష్టపడేవాడు, పండించేవాడు కూడా. ఆ పండించడం ఆయనకి కరతలామలకం అండి. ప్రేక్షకులు ఆయన ఎక్కువగా కరుణరస పాత్రల్లోనే చూడటానికి ఇష్టపడేవారండి. తెలుగువారి పంచకట్టులోని హుందాతనాన్ని చూపించడమే కాకుండా అచ్చమైన తెలుగువాడంటే ఇలాగే ఉండాలి, గుమ్మడి వేంకటేశ్వరరావు గారు లాగానే ఉండాలి అనిపించేటట్లు ఉండేవారండి మహానుభావుడు. నిజానికి గుమ్మడి గారి స్వగ్రామం తెనాలి దగ్గర రావికంపాడండి. ఒక చిన్న గ్రామం అది. ఆయన ఒక సామాన్య రైతు కుటుంబంలో జూలై తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఏడున బసవయ్య బుచ్చమ్మ దంపతులకి జన్మించారండి. గుమ్మడి గారికి ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. గుమ్మడి గారి బాల్యం అంతా గారాబంగానే గడిచిపోయిందండి చిన్నప్పుడు అంతా కూడా. గుమ్మడి గారి కుటుంబంలో పెరిగిన వాతావరణంలో ఆయన జీవితం నటన జీవితంలో ప్రతిఫలించిందండి. ఆయన జీవితం అంతా కూడా సాత్విక పాత్రలతో ఆయన జీవించడానికి సహకరించింది కూడా. అంటే ఆయన పెరిగిన వాతావరణం కూడా సాత్వికంగానే పెరగడం వలన ఆ పాత్రలు ఎక్కువగా ఆయన పోషించగలిగాడని చెప్పచ్చు. ప్రజలు మెప్పును పొందగలిగాడని కూడా మనం చెప్పుకోవచ్చండి. తన తండ్రి బసవయ్య, పెదనాన్న నారాయణ గారు రక్త సంబంధంతోనే కాకుండా స్నేహబంధంతో మెలిగేవారండి ఆయన. బహుశా ఆ పాత్రల చిత్రీకరణలో కూడా ఆ వాతావరణం, ఇంటి వాతావరణం ఎక్కువగా పడి ఉండవచ్చండి. ఆ మాటలో అంటే గుమ్మడి గారి మాటల్లోనే మనకు తెలుస్తూ ఉంటుంది. గుమ్మడి గారు ప్రారంభ విద్య నుండి స్కూల్ ఫైనల్ వరకు సొంతూరులోనే రావికంపాడులోనే, ఆ రావికంపాడుకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొల్లూరులో ఉన్నత పాఠశాలలో ఆయనకు జరిగిందండి విద్యాభ్యాసం అంతా. అక్కడే ఆయన ఎస్ఎస్ఎల్సి దాకా చదివారు కూడా. ఈ దశలోనే తమ గ్రామంలో శ్రీ పుచ్చలపల్లి సుందరయ్య గారు ఉపన్యాసం వల్ల ప్రభావితులు అయ్యారండి. ఆ రోజుల్లో మహానుభావులు ఉపన్యాసాలు ఇస్తుంటే చాలామంది ప్రభావితం చేసేవారండి. కమ్యూనిస్ట్ పార్టీ పట్ల ఆకర్షితులు అయ్యారండి. అంటే కమ్యూనిస్టు భావజాలం ఆయనలోకి వెళ్ళింది. గుమ్మడి గారు ఎస్ఎస్ఎల్సిలో మంచి మార్కులతో ఉత్తీర్ణులు అయ్యారండి. ఆ ఉత్తీర్ణులు అయిన తర్వాత నిజానికి గుమ్మడి గారికి రంగస్థల జీవితం వచ్చింది అంటే అది యాదృచ్ఛికంగా ప్రారంభమైందనే చెప్పుకోవాలండి. అది ఎలాగంటే ఆయన ఎనిమిదో తరగతి చదువుతున్న రోజుల్లోనే ఉపాధ్యాయుని ఆదేశంతో పేదరైతు అనే నాటకంలో వయోవృద్ధుడైన రైతు పాత్రను పోషించారండి. అంటే చిన్న వయసులోనే ఆయన వయోవృద్ధుడి పాత్రను పోషించాడంటే అదే సుస్థిరం అయిపోయిందండి. ఆయన వయసు చిన్నదైనప్పటికీ కూడా పాత్రలు పెద్ద పాత్రలే పోషించాడు ఆయన. ఆ నాటకంలో ఆయన నటన మంచి గుర్తింపు లభించింది ఆ వయసులోనే, చిన్న వయసులోనే. అలా ఆయన రంగస్థల ప్రవేశం జరిగిందండి. ఒకసారి ఆయన వీరాభిమన్యు నాటకం చదవడం తటస్థించింది. ఆ కాలంలో పద్య నాటకాలు ఎక్కువగా ఆదరణ పొందే పొందేవండి. పద్యం ఉంటేనే ఆదరించేవారు. ఆ పద్యం ఉంటేనే జనాల్లో మంచి ఇదిగా ఉండేదన్నమాట. ఆ రసజ్ఞత కూడా అలాగే ఉండేదండి పద్యం మీద. ఇప్పుడు పద్యం అంటే ఏంటో తెలియని పరిస్థితుల్లోకి అయిపోయింది. వీరాభిమన్యు నాటకంలో వచనం ఎక్కువగా ఉండడం చేత ఆ నాటకం వీరిని బాగా ఆకర్షించింది. అయితే ఈయన పద్యం చూసి భయపడేవారు కొంత. ఆ తర్వాత ఇక్కడ వీరాభిమన్యు నాటకంలో వచనం ఎక్కువ ఉంది కాబట్టి ఆయన ఆకర్షించబడ్డారు. కొంతమంది స్నేహితులను కూర్చుని సొంత ఖర్చుతో ఆ నాటకాన్ని రంగస్థలానికి ఎక్కించారండి. అందులో ఆయన వీరాభిమన్యు అందులో ఏమేశారంటే దుర్యోధనుడి పాత్ర అభినయించారు. ఆ నాటకానికి లభించిన ప్రాచుర్యం ప్రముఖ దుర్యోధన పాత్రధారి, అంటే ఆ రోజుల్లో దుర్యోధన పాత్రధారి శ్రీ మాధవపెద్ది వెంకటరామయ్య గారి దాకా చేరిపోయింది. అంటే ఆ వయసులో ఆయన దుర్యోధన పాత్ర వేసి వీరాభిమన్యులో జనాలను ఆకర్షించారు. అది మాధవపెద్ది వెంకటరామయ్య గారికి చేరి ఒక్కసారి ఆయన స్వయంగా పిలిచి దుర్యోధన పాత్ర మరింత రసవత్తరంగా నటించడం గురించి వివరించి ఆశ్చ వివరించారనమాట. నువ్వు బాగా నటించావు, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇంకా బాగా నటించవచ్చు ఇలా అని ఆయన మెలకువలు కూడా చెప్పారు. ఆ తర్వాత వారి వారిద్దరికీ పెరిగినటువంటి పరిచయం శ్రీ మాధవపెద్ది వెంకటరామయ్య గారి నాటకంలో గుమ్మడి గారు దుర్యోధన పాత్ర, మాధవపెద్ది వారు కర్ణ పాత్ర నటించే వరకు వెళ్ళిపోయిందండి. అంతవరకు దుర్యోధన పాత్ర మాధవపెద్ది వారు వేస్తే ఆయన చూసి వెంకటరామయ్య గారు చూసి దుర్యోధన పాత్ర గుమ్మడి గారినే ఇద్దామని అనుకున్నారు. ఆయన కర్ణ పాత్రలో వేశారు. నాటకంలో నటించిన అనంతరం ఆయన గుమ్మడితో గుమ్మడి గారితో ఒక మాట అన్నారు, నాటకంలో బాగా నటించావు, కానీ నాటకంలో నటించడానికి కావలసిన ఆంగిక అభినయం కంటే సాత్విక అభినయం నీలో ఎక్కువగా ఉందయ్యా, సినిమాల్లో ప్రయత్నిస్తే అభివృద్ధిలోకి వస్తావు. కొంతమంది మహానుభావుల మాట పొల్లుపోదండి. అది ఆయనలో మాధవపెద్ది వెంకటరామయ్య గారు వేసినటువంటి బీజం. నువ్వు బాగా కష్టపడ్డావా, నీలో చాలా బాగుందయ్యా, భాషా జ్ఞానం బాగుంది, అన్నీ బాగున్నాయి, ఆకారం బాగుంది, భాషా జ్ఞానం బాగుంది, సాత్వికంగా నువ్వు ఉన్నట్లయితే, నువ్వు ఎటు సాత్వికంగానే ఉన్నావు, దీన్ని అలవర్చుకుంటే నువ్వు సినిమా రంగం వైపు వెళ్తే నువ్వు బాగా రాణిస్తావు అని చెప్పాడు. అప్పుడు సినిమాల మీద గుమ్మడి గారికి వ్యామోహం పెరిగిందండి. వెంకటరామయ్య గారి సలహాతో మరీ ఎక్కువైపోయింది. ఆ తర్వాత గుమ్మడి గారి మనస్సు సినిమాల వైపు మళ్ళీపోయింది. గుమ్మడి గారు హై స్కూల్లో చదువుకునే రోజుల్లోనే ఆయన తెలుగు మాస్టర్ అయిన శ్రీ జాస్తి శ్రీరాములు గారి వల్ల ఆయనకి తెలుగు భాషపై మక్కువ కూడా పెరిగింది. అంటే ఆ రోజుల్లో భాషా జ్ఞానం లేకపోతే ఎక్కువగా తీసుకునేవారు కాదండి. పదాలని పర్ఫెక్ట్గా పలకాలి, చాలా పద్ధతిగా పలకాలి అనుకునే పద్ధతి రోజులండి అవి. ఆ కాలంలో ఆయన తెనాలిలో ఆంధ్ర రేడియోస్ అనే వ్యాపార సంస్థను ప్రారంభించారండి. వ్యాపారం పెట్టినా నటన వాసనలు ఆయన్ని ఆయనను వదలని కారణంగా ఆయన షాపు నాటక సమాజానికి కార్యాలయంగా మారిపోయింది. ఎంత పెట్టుకున్నా ఆయన అక్కడ ఆ వ్యాపారంలో రాణించలేకపోయారండి. ఎందువల్లంటే ఆయనకున్నదంతా కూడా నటన మీదే ఉంది. ఆ పెట్టిన వ్యాపారం కూడా కార్యాలయంగా, నటనా కార్యాలయంగా మారిపోయింది. వ్యాపారంలో నష్టాలను చవి చూశాడు ఆయన. సరే, ఎస్ఎస్ఎల్సి తర్వాత విద్యాభ్యాసాన్ని గుంటూరులోని హిందూ కాలేజీలో కొనసాగించాలని ఎంతో అభి అభిలషించారండి. ఆయన దారి తప్పి కమ్యూ కమ్యూనిస్ట్ ఉద్యమం వైపు ఆకర్షితుడవుతాడని, అంటే అప్పట్లో ఈ సుందరయ్య గారు వచ్చి చెప్పడం, ఆయన ఉపన్యాసాలు వినటం, కమ్యూనిస్టు భావజాలాలు ఆయన మీద ఎక్కువ పడటం, బహుశా ఇంట్లో వాళ్ళు భయపడి, పెద్దలు భయపడి దాన్ని ఆయన్ని చదువుకు పంపించడానికి అంగీకరించాల. అదీగాక ఆయనకి వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టేశారు అప్పుడే. అప్పుడు ఆయన వయసు పదిహేడు సంవ పదిహేడు సంవత్సరాలేనండి. ఆయన వివాహం పంతొమ్మిది వందల నలభై నాలుగులో పెద్దల సమక్షంలో నాయనమ్మకు అమ్మమ్మ అయిన నూట మూడు సంవత్సరాలు వృద్ధురాలండి. నాయనమ్మ అమ్మమ్మ వంటి పెద్దల ఆశీర్వచనంతో జరిగిందండి ఆ పెళ్లి అయింది పంతొమ్మిది వందల నలభై నాలుగులో. గుమ్మడి గారిని తన కుమారుడిగా భావించిన ఆయన అత్తగారు ఆయన విద్యాభి అభిలాషను విద్యా అభిలాషను గమనించి వివాహానంతరం గుంటూరు హిందూ కాలేజీలో ఉన్నత విద్యాభ్యాసానికి సహకరించిందండి. అంటే తల్లిదండ్రులు అయితే ఒప్పుకోలే, నేను కమ్యూనిస్ట్ భావజాలం ఉంది అటువైపు వెళ్ళిపోతాడేమో అని ఒప్పుకోలే. వివాహం అయిన తర్వాత అత్తగారు అత్తగారులాగా కాకుండా కొడుకుగా భావించి ఆయన చదివించడానికి ప్రయత్నం చేశారండి. అత్తగారి సహకారంతో గుంటూరు హిందూ హిందూ కాలేజీలో ఇంటర్ వరకు పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఆరు మధ్య చదువు సాగిందండి. అయితే ఆయన సహ విద్యార్థి ప్రముఖ చలనచిత్ర నటి సీనియర్ శ్రీరంజని గారి కుమారుడైన ఎం మల్లికార్జునరావు గారి సాహచర్యంతో ఆయనలో కలిగిన విపరీతమైన సినిమా వ్యామోహం వల్ల ఇంటర్ పరీక్షల్లో అపజయం పొందారండి. పరీక్షలు మొత్తం తప్పారు. ఒక అపజయం ఒక జయానికి కారణమైనట్టే ఈయన అపజయం వల్ల అవకాశం కోసం చూస్తున్న పెద్దలు వారిని వెనక్కి పిలిపించి వ్యవసాయ పనులు అప్పగించేశారండి. నువ్వు వద్దు, మేము చెప్పాం చదవద్దని, నువ్వు వచ్చేయని చెప్పేసి ఆయన వ్యవసాయ పనులు అప్పచెప్పారు. అంతటితో ఆయన విద్యార్థి జీవితం ఒక్కసారిగా ముగిసిపోయిందండి. ఆయన పెద్దలు చెప్పిన మాటలు కూర్చు కూర్చున్నా నుంచున్నా పడుకున్నా అవే గుర్తుకొచ్చేవి. అంటే ఆ రోజు చెప్పిన మాటలే ఆయన మనసులో ఉండిపోయాయి. మాధవపెద్ది వెంకటరామయ్య గారు చెప్పిన నాటకంలో బాగా నటించావు, కానీ నాటకంలో నటించడానికి కావలసిన ఆంగికాభినయం కంటే సాత్వికాభినయం నీలో ఎక్కువగా ఉంది, సినిమాలో ప్రయత్నిస్తే అభివృద్ధిలోకి వస్తావు అని చెప్పినటువంటి మాధవపెద్ది వెంకటరామయ్య గారి మాటలు నుంచున్నా కూర్చున్నా పడుకున్నా ఇవే తిరిగేవండి మనసులో. తెనాల్లో ఆయన్ని కలిసి ఆయన సహ విద్యార్థి మల్లికార్జునరావు మల్లికార్జునరావు గారు సినిమాల్లో నటించమని సలహా ఇచ్చాడండి. ఆయన మళ్ళీ మల్లికార్జునరావు గారు వచ్చి నువ్వు సినిమాల్లో నటిస్తే చాలా మంచిదని చెప్పారు. గుమ్మడి మల్లికార్జునరావు గారితో కలిసి తొలిసారి మద్రాసుకు ప్రయాణం అయ్యారండి. మద్రాసులో శ్రీ కేవి రెడ్డి, హెచ్ఎం రెడ్డి లాంటి వారిని కలిసే అవకాశం కోసం వారు చాలా కాలం ఎదురు చూశారు. వారిని అర్థించి చూశారు. వారి వద్ద నుండి సరైన సమాధానం రాకపోవడం వల్ల తిరిగి మళ్ళీ తెనాలి యథావిధిగా వచ్చేసారండి. జీవనం సాగించుకుంటూ ఉన్నారు. కానీ శ్రీ డిఎల్ నారాయణరావు గారికి గుమ్మడి గారి నటన అంటే ఎంతో ఇష్టమండి. అంటే ఆయన ఇదివరకు రంగస్థలం మీద చూసున్నారు కాబట్టి డిఎల్ నారాయణ గారికి బాగా ఇష్టం గుమ్మడి గారు అంటే. ఆయనకు ఎప్పుడు సినిమాల్లో అవకాశం కల్పించాలా అని తగిన సమయం కోసం చూసేవారు డిఎల్ నారాయణ గారు. అలా ఆ రోజులు కాబట్టి పరితపించేవారండి. ఆయన ఇష్టం లేకున్నా ఆయన సమ్మతి తీసుకోకుండానే ఈయన ప్రయత్నం చేసేవారు అనమాట. గుమ్మడి గారి ఫోటోలు ఎప్పుడూ ఆయన జేబులో ఉండేవి డిఎల్ నారాయణ గారి చేతిలో. తమిళనాడు టాకీస్ అధినేత ఆయన సౌందరరాజన్ అయ్యం గారితో మాటల సందర్భంలో సౌందరరాజన్ అయ్యన్ గారు తాను తెలుగులో తీయబోయే సినిమాకు కొత్త వాళ్ళు కావాలనుకుంటున్నారు. వెంటనే డిఎల్ నారాయణ గారి జేబులో ఉన్నటువంటి ఫోటో తీసి గుమ్మడి గారి ఫోటో చూపించారు. వాటిని చూసిన సౌందరరాజన్ గారు వెంటనే గుమ్మడి గారికి అవకాశం ఇవ్వడంపై మొగ్గు చూపించారు. అంటే చూడటానికి చాలా అందంగా కనిపించేవారండి. సరే, గుమ్మడి గారి సినిమా జీవితం ఆరంభమైందనే చెప్పుకోవచ్చు. ఆ విషయం గుమ్మడి గారికి ఆ రోజుల్లో తంతే కదండి, తంతి ద్వారా తెలియజేశారు. వెయ్యి రూపాయల పారిశ పారితోషికం కూడా ఇవ్వటానికి నిర్ణయించారండి. అప్పట్లో వెయ్యి రూపాయలు ఇవ్వటానికి నిర్ణయించారు. ఆ చిత్రం పేరు అదృష్టదీపుడు. అది పంతొమ్మిది వందల యాభైలో వచ్చిందండి. దానిలో గుమ్మడి గారి పాత్ర ముక్కామల గారికి అసిస్టెంట్. రెండో సినిమా నవ్వితే నవరత్నాలు, మూడో సినిమా పేరంటాలు, నాలుగో సినిమా ప్రతిజ్ఞ. వీటన్నిటిలోనూ చిన్న చిన్న పాత్రలే మాత్రమే లభించేయండి. ఏదో గొప్ప పాత్రలు అయితే లభించలా, చిన్న చిన్న పాత్రలు లభించాయి. అయితే ఆయన నిరుత్సాహపడలేదండి. తదుపరి అవకాశాలు లేవని తిరిగి వెళ్లాలని భావించినా అనుకుంటున్నారు, ఏమిటి నేను ఇలా వచ్చాను, సినిమాల్లో ఎదగాలని వచ్చాను, కానీ చిన్న చిన్న పాత్రలతోనే ఉండిపోతున్నాను అనుకున్న సమయంలో ఎన్టీఆర్తో కలిసేటటువంటి పరిచయం ఏర్పడిందండి. ఎన్టీఆర్ గారు గుమ్మడి గారిని వెళ్ళవద్దని చెప్పారు. తన సొంత చిత్రం పిచ్చి పుల్లయ్యలో మంచి వేషం ఇస్తానన్నారు. అది ప్రతినాయక పాత్ర అని కూడా చెప్పారు. దాంతో గుమ్మడి గారి సినీ జీవితం మరో మలుపు తిరిగిపోయిందండి. ఎన్టీ రామారావు గారి తదుపరి చిత్రమైన తోడు దొంగల్లో కూడా గుమ్మడి గారికి మంచి పాత్రను ఇచ్చారు. అంటే ఎన్టీ రామారావు గారు చాలామందికి తెలియనటువంటి సహాయాలు చేశారండి. ఆ సినిమాలో ఆర్థికంగా విజయం సాధించకపోయినా ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా అవార్డు పొందిందండి ఆ సినిమా, తోడు దొంగల సినిమా అన్నమాట. అలా సాగుతున్న ఆయన సినిమా జీవిత ప్రస్థానంలో మరో మంచి మలుపు ఏంటంటే అర్ధాంగి సినిమా. అర్ధాంగి సినిమాలో ఆయన వేషం జమీందారు మరియు శాంతకుమారి గారి భర్త. ఆ సినిమాలో దర్శకుడు పుల్లయ్య గారు ఆయన్ను ఆ వేషానికి ఎన్నిక చేసే సమయంలో శాంతకుమారి గారు అభ్యంతరం చెప్పారు. ఆయన తనకన్నా చిన్నవాడని, తన భర్త పాత్రకి నప్పడని శాంతకుమారి గారు చెప్పారు గుమ్మడి గారిని. అంటే నేను పెద్దదాన్ని, నాకన్నా చిన్నవాడు నా భర్తకి నటించడానికి అనర్హతగా ఉంటాడు అని శాంతకుమారి గారు చెప్పారు పుల్లయ్య గారికి. ఎవరు చెప్పినా పుల్లయ్య గారు వినలేదండి. గుమ్మడి గారే ఆ పాత్రని తీసుకున్నారు, ఆయనే బాగుంటాడు, పుల్లయ్య గారు చాలా మొండి మనిషి అండి, చెప్పిన మాట ఆయన ఏమనుకుంటే అదే తీరుతాడనమాట. ఆ సినిమా అఖండ విజయాన్ని చవి చూసిందండి. మొదటి సినిమాలో నటించిన సమయంలో నాగయ్య గారి కార్యాలయంలో ఒక రూములో ఉండే గుమ్మడి గారు తర్వాత తన మకాముని ఒక హోటల్లోకి మార్చారండి. అంటే అభివృద్ధి అనేది కనిపించింది. ఆ సమయంలో టీఎన్టీ ఆఫీస్కి ఎదురుకుండా ఉన్న హోటల్ రూమ్లో టీవీ రాజు గారితో కలిసి ఉన్న రామారావు గారితో ఎక్కువ పరిచయాలు సన్నిహితంగా మారిందండి. ఆ పరిచయాలన్నీ కూడా సన్నిహితంగా మారి ఆ పరిచయం గుమ్మడి గారి నటనా జీవితానికి పునాది అయిపోయిందండి. అర్ధాంగి సినిమాలో ఆయన భార్యగా నటించిన శాంతకుమారి గారు ఆయనకన్నా ఎనిమిదేళ్లు అని చెప్పినా ఆయన పుల్లయ్య గారు ఒప్పుకోలేదు, వేశారు. అది అఖండ విజయం సాధించిందండి. అయితే సినీ జీవితం తొలినాళ్ళలో తీసుకువచ్చిన డబ్బులు ఆయనకి నిజానికి అయిపోయాయండి గుమ్మడి గారికి. ఆయన అయితే రెండు మూడు రోజులు మంచినీటితోనే సరిపెట్టుకున్నారు. పెళ్లినాటి ఉంగరాన్ని కూడా తాకట్టు పెట్టుకున్నారండి. తర్వాత రోజుల్లో దాన్ని విడిపించుకున్నారనుకోండి. వారి జీవితంలో ఇబ్బంది పడ్డ రోజులు అవేనండి. మహామంత్రి తిమ్మర్సులో ఎన్టీఆర్ శ్రీకృష్ణదేవరాయల పాత్రను పోషించినా సినిమాకు గుమ్మడి నటించిన పేరు మాత్రమే పెట్టారండి. చాలా గొప్ప విశేషం అండి. అలాగే మర్మయోగి సినిమాకి కూడా అవి అరుదైన సంఘటనలండి. గుమ్మడి గారు తన స్వీయ చరిత్రను రాసుకున్నారండి. ఏంటంటే స్వీయ చరిత్ర పేరు తీపి గుర్తులు చేదు జ్ఞాపకాలు అనే పేరు మీద ఆయన స్వీయ చరిత్రను రాసుకున్నారు. అందులో నుండి రామారావు గారికి సంబంధించిన తీపి గుర్తులు చేదు జ్ఞాపకాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. తీపి గుర్తుల విషయానికి వస్తే శ్రీ గుమ్మడి గారికి ఎప్పుడూ చేతిలో సిగరెట్ ఉండవలసిందే అటండి. సిగరెట్ లేకుండా ఆయన నటించలేడు. అవి మరి రామారావు గారు సినిమా చేస్తున్నామంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలని అందరికీ తెలుసండి. సీతారామ కళ్యాణం సినిమా తీస్తున్న రోజులు అవి రామారావు గారు. దానికి దర్శకుడిగా కూడా రామారావు గారే వర్క్ చేశారు. ఆ సినిమాలో గుమ్మడి గారిది ఏ పాత్ర అంటే చాలా అద్భుతమైన పాత్ర, విశ్వామిత్రుల పాత్ర. మరి వేషం ఎలా ఉంటుంది? గడ్డం మీసాలు ఉంటాయి, చేతిలో కమండలం దండం ఇవన్నీ కూడా ఉంటాయి. అచ్చం విశ్వామిత్రులాగానే ఉన్నారని అందరూ అనేవారు గుమ్మడి గారిని చూసి. అయితే ఈయనకి విరామంలో సిగరెట్ తాగే అలవాటు, విరామం మధ్యలో సిగరెట్ తాగాలనిపించింది. కానీ ఆ వేషం సిగరెట్ పెట్టే అగ్గి పెట్టే పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండేది కాదు. విశ్వామిత్రుడు గెటప్ కదండి, అందులో ఎక్కడ ఆయన దాచుకోవడానికి అవకాశం ఉండేది కాదు. పంచకట్టాయే ఎక్కడ పెట్టుకుంటాడు ఆయన? కమండలము ఇది దండము ఉంటుంది, ఇంకేం పెట్టుకుంటాడు ఆయన? అది పెట్టుకోవడం చాలా ఇబ్బంది పడేవాడు. అదీగాక ఆ వేషంలో సిగరెట్ తాగితే రామారావు గారు ఒప్పుకోరని తెలుసు. ఎందుకంటే సినీ సెట్లోకి వచ్చాడు రామారావు గారు చాలా స్ట్రిక్ట్గా ఉండేవారండి. మరి అక్కడ ఆయన ఒప్పుకోరని తెలిసి అప్పుడు గుమ్మడి గారు ఏం చేశారో తెలుసా అండి? తన సహాయకుడి చేత సిగరెట్ పెట్టి అగ్గిపెట్టిని తెప్పించుకుని వాటిని కమండలంలో పెట్టుకుని టాయిలెట్కి వెళ్ళినప్పుడల్లా గబగబా రెండు దమ్ములు పీల్చుకుని వచ్చేసేవారట. ఆ సినిమాలో మొత్తం ఆయన కమండలంలో మంత్రజలానికి బదులుగా సిగరెట్ పెట్టే అగ్గిపెట్టెలు ఉన్నాయని ఆయన చెప్పుకునేవారండి. ఆయన తీపి జ్ఞాపకాల్లో ఆయన చెప్పుకున్నారు. ఇంకా చేదు జ్ఞాపకాల్లో అంటే ఆయన ఆత్మకథ రాసుకున్నప్పుడు ఈ విషయాలు మనకి స్పష్టంగా తెలుస్తాయి. చేదు జ్ఞాపకాల విషయంలో నాగేశ్వరరావు గారు ఎన్టీ రామారావు గారి మధ్యన చిన్న గ్యాప్ వచ్చిందండి. కొంత వివాదం చెలరేగింది అనుకోండి, అది చిలికి చిలికి గాలివానగా మారింది. గుమ్మడి గారు ఆ సమయంలో ఎక్కువ నాగేశ్వరరావు గారి సినిమాల్లో నటించడం వల్ల కొన్ని అనుకూల సంఘటన వల్ల గుమ్మడి గారు రామారావు గారి మధ్య దూరం అధికమైందండి. ఆ దూరం ఎంతవరకు పోయిందంటే గుమ్మడి గారిని ఎంత ప్రేమించేవారో ఎన్టీ రామారావు గారు, గుమ్మడి గారి కుమార్తె వివాహానికి కూడా రామారావు గారు హాజరు కానంత వరకు వెళ్ళిపోయింది. ఇందుకు తాను ఎంతో బాధపడినట్లు గుమ్మడి గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. ఆయన స్వీయ చరిత్రలో కూడా ఈ విషయాన్ని రాసుకున్నారండి.
చిట్టి చెల్లెలు అనే సినిమాలో వారిద్దరూ తండ్రి కొడుకులుగా కలిసి నటించినప్పటికీ వారిద్దరూ కలిసి నటించే దృశ్యాలు లేకుండా సినిమాని తీయడం జరిగిందండి. అంటే అంత విభేదంగా వెళ్ళిపోయారు. నాగేశ్వరరావు గారు రామారావు గారి మధ్య ఉన్న విభేదాలు తొలగి పరస్పరం తెలుసుకుని అందులో గుమ్మడి గారి ప్రమేయం లేదని తెలుసుకున్న తర్వాత రామారావు గారు తిరిగి గుమ్మడి గారిని మరి చేరువయ్యారండి ఆయనకి. అప్పుడు కానీ గుమ్మడి గారి మనసు కుదుట పడలేదండి. సినీ జీవిత ఆరంభంలోనే ఎన్టీ రామారావు గారు పరిచయం కలగడం ఆయన అదృష్టంగా భావించారండి. గుమ్మడి గారు ఎప్పుడు కూడా ఇదే మాట చెప్పేవారు, ఎన్టీ రామారావు గారు నాకు కలగడం నా అదృష్టము అని భావించేవారు. అలాగే ఎన్టీ రామారావు గారు గుమ్మడి గారి కుటుంబ సభ్యులతో సాన్నిధ్యం కూడా ఏర్పడింది. ఎన్టీ రామారావు గారు తన సొంత చిత్రంలో అవకాశం ఇవ్వగానే వెంటనే చెప్పారు, నీ తండ్రిని నీ కుటుంబాన్ని మద్రాసుకు తీసుకురావడం మంచిది అని చొరవ చేసుకుని ఎన్టీ రామారావు గారు గుమ్మడి గారికి సలహా ఇచ్చారండి. వారి సలహాను పాటించి కుటుంబాన్ని మద్రాసుకు తీసుకురావడం గుమ్మడి గారు జరిగిందండి. గుమ్మడి వెంకటేశ్వరరావు గారికి ఐదుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆయన తన కుటుంబాన్ని బాధ్యతాయుతంగా బాధ్యతాయుతమైన తండ్రిగా వ్యవహరించారండి. కుటుంబ శ్రేయస్సు కోరి చిత్ర నిర్మాణానికి ఎప్పుడూ దూరంగానే ఉన్నారు. ఏదో సినిమాలు సొంత సినిమాలు తీద్దామని అనుకోలే, దూరంగానే ఉన్నారు. కుమార్తె మరణం, సతీమణి వియోగం కొంత బాధ కలిగించినా మిగతా జీవితం అంతా కూడా తృప్తికరమైన జీవితంగానే గడిపాను అని ఆయన ఎప్పుడూ చెప్పుకునేవారండి. మనిషికి తృప్తి ఉంటే చాలు, ఏదో ఏదో కావాలని కోరుకునేవాడు కాదండి. ఆయన జీవితంలో కుమార్తె మరణం, సతీమణి వియోగమే ఆయనకి బాధ కలిగించే, మిగతావన్నీ కూడా చాలా తృప్తికరంగా నేను జీవనం సాగించాను. ఏమిటి, రెండు దోశలతో నీళ్లు పట్టుకు తాగిన రోజులు కూడా ఆయన తృప్తిగానే జీవించానని చెప్పుకుంటున్నారు. ఎంత గొప్పవాడండి! ఆ మాట చెప్పడానికి ఎంత ధైర్యం ఉండాలి. ఈ మహానటుడు హైదరాబాదులోని కేర్ హాస్పిటల్లో ఇరవై ఆరు జనవరి రెండు వేల పదో సంవత్సరం, అంటే ఆ రోజు మంగళవారం అయిందండి. ఆయన శరీరంలోని చాలా అవయవాలు పనిచేయడం పనిచేయకపోవడం వలన ఆ రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు గుండెపోటుతో మరణించారండి. అంటే ఇరవై ఆరు ఒకటి రెండు వేల పదో సంవత్సరం అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి గుమ్మడి గారు శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారండి. ఆయన చివరిసారిగా మాయాబజార్ అంటే కలర్ఫుల్ సినిమాగా తీశారండి. కలర్లు అంటే రంగులు అద్ది తీశారు. అలా ప్రదర్శించినప్పుడు ప్రజల మధ్యలో గడిపారండి ఆయన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు. ఆ గొప్ప సినిమాను రంగుల్లో చూడటానికేమో నేను ఇంత దీర్ఘకాలం బతికున్నాను అని ఆయన తన సంతోషాన్ని వ్యక్తం చేశారండి చుట్టుపక్కల వారితో.
నిజానికి చెప్పుకోవాలంటే గుమ్మడి వేంకటేశ్వరరావు గారు ఒక డిక్షనరీ అండి. నటనలో ఒక డిక్షనరీ అని చెప్పుకోవాలి మనం. ఆయన సినిమాల్లో కల్లా చాలా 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 ఇష్టమైన సినిమా బీదల పాటలండి. ఇది పంతొమ్మిది వందల డెబ్భై రెండులో వచ్చింది. ఈ సినిమా విక్టర్ హ్యూగో రాసిన ప్రసిద్ధ నవల లే మిజరబుల్స్ ఆధారంగా నిర్మించబడిందండి. ఈ చిత్రానికి డివి నరసరాజు గారు సంభాషణలు చేకూర్చారు. ఎస్ వెంకటరత్నం నాయుడు వెంకటరత్నం గారు ఛాయాగ్రాహకుడిగా ఉన్నారు. కెవి మహాదేవన్ గారు సంగీత దర్శకుడిగా పనిచేశారు. విఠలాచార్య గారు దర్శకత్వం వహించారండి ఈ సినిమాకి. అయితే ఇందులో గుమ్మడి గారు ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ జావర్ పాత్ర వేశారండి. కోటయ్య పాత్రధారి అక్కినేని నాగేశ్వరరావు గారండి. నిజానికి కథానాయకుడు కోటయ్య గారు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు కూలీనాలీ చేసుకుని పొట్ట పోషించుకుంటూ దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉండేవారండి. అతనికి తోడుగా ఒక అక్క, అరడజన్ పిల్లలు ఉంటారు. తన ఆస్తిగా మిగిలిన అప్పుల్ని తీసుకుపోగా అక్క పిల్లలు తను ఆకలితో అలమటించవలసి వచ్చిందండి. చిన్న పిల్లల ఆకలి బాధ చూడలేక కోటయ్య రొట్టెలు దొంగిలిస్తాడు. ఆ కారణంగా పట్టుబడి జైలుకి వెళ్ళిపోతాడండి, కేవలం రొట్టెలు దొంగిలించినందుకు. అక్క మరణ వార్త విని ఆయన ఆ జైలు నుంచి తప్పించుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఫలితంగా మళ్ళీ జైలు. ఇలా పన్నెండు సంవత్సరాలు జైల్లో మగ్గుతాడండి. పోలీస్ అధికారి జావర్ క్రమశిక్షణ గల గొప్ప వ్యక్తి అండి. విధి నిర్వహణ పరమావధిగా ఎన్నుకుని దయాదాక్షిణ్యాలకు దూరంగా నెట్టి కోటయ్యను వెన్నాడుతూ ఉంటాడండి. జైలు నుండి విడుదలై వచ్చిన కోటయ్యను సంఘం వెలివేసింది. అన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నావు కదని వెలివేసింది. అతను నిజంగా దొంగతనాలు పాల్పడ్డాడా? కానీ క్రిస్టియన్ ఫాదర్ జ్ఞానోపదేశంతో పశ్చాత్తాపపడి ఫాదర్ను క్షమాపణ వేడుకుంటాడు. అక్కడి నుంచి అతని జీవితంలో ఒక నూతన అధ్యాయం ప్రారంభమవుతుందండి. ఫాదర్ చేసిన సాయంతో చిన్న బిజినెస్ పెట్టి కలిసి వచ్చి సంపన్నుడవుతాడు కోటయ్య. కోటయ్య పురుషోత్తంగా మారతాడు. అతన్ని ప్రజలు మేయర్గా ఎన్నుకుంటారు. పేరు మార్చుకున్నా మేయర్గా ఎన్నుకున్న అతన్ని ఇదివరకు అక్కడ జైల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారి జావర్ పోలీస్ అధికారిగా ఇక్కడికి వస్తాడండి. ఆ జావర్ విడిచిపట్ల నిత్యము వెన్నాడుతూనే ఉంటాడు. కోటయ్య ధర్మనిరతని దీనజన సేవనే అతన్ని రక్షిస్తూనే ఉండేది. కోటయ్య ఎంత ఉన్నతంగా జీవిస్తున్నప్పటికీ రూపురేఖలు మార్చుకుని మోసం చేస్తున్నాడనే మానసిక సంక్షోభంతో అతడు ఎప్పుడూ నలిగిపోతూ ఉండేవాడండి. ఈ సంక్షోభం నుండి విముక్తి పొందడానికి చివరికి జావర్ను లొంగిపోదామని భావిస్తాడు కోటయ్య. అంటే జావర్కి లొంగిపోదాం అనుకుంటాడు. అదే సమయంలో జావరు మానవత్వం మేలుకుని కోటయ్యని మనిషిగా గుర్తిస్తాడు. విధి నిర్వహణకి మానవత్వానికి మధ్య సతమతమైన జావర్ నదిలోకి దూకి ఆత్మహత్య చేసుకుంటాడండి. ఈ జావర్ పాత్రలో గుమ్మడి వేంకటేశ్వరరావు గారు అద్భుతంగా నటించడం కాదండి, జీవించారు. ఖచ్చితంగా నేటి తరం ఇటువంటి సినిమాలు చూడాలండి.
అప్పుడు ఆనాటి భాషా పరిస్థితులు అర్థమవుతాయి. అలాగే ఆ సంస్కారాలు కూడా మనకు తెలుస్తాయి. నిజానికి ఈ సినిమా వచ్చినప్పటికీ నేను పుట్టలేదండి. అయినా మాకు ఈ జ్ఞానాన్ని అందించిన మా తల్లిదండ్రులండి ఈ గొప్ప గొప్పతనం అంతా కూడా. మా నాన్న మాకు అందించిన గొప్ప సంస్కారం మంచి ఎక్కడున్నా స్వీకరించడం. అందుకే చెప్తున్నామండి, నేటి తరం పిల్లలకు ఈ బీదలపాట్ల సినిమా అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిందండి. ఈ బీదలపాట్ల సినిమా చూసే అవకాశాన్ని కల్పించండి నేటి తరం వారు. అప్పుడు అర్థమవుతుంది ఆ తరంలో ఉన్నటువంటి గొప్ప విశేషాలు ఏంటి, భాషా జ్ఞానం ఏంటి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఎలా ఉండాలి, ఆ సంస్కారాలు ఏంటి అన్నీ తెలుస్తాయి. మనం చెప్పక్కర్లేదండి, సినిమా చూస్తుంటే తెలుస్తుంది ఆ సంస్కారం ఏంటో. నటులు చిత్రసీమలో చాలామంది రావచ్చునేమో కానీ గుమ్మడి వేంకటేశ్వరరావు గారు లాంటి విలక్షణ సలక్షణ నటులు తెలుగు భాషలోని పదాలు వారి పలికినంతగా వారు పలికినంతగా మరొకరు ఎవ్వరూ పలకలేరు. నటనలో ఆయన జీవించేవారు. బహుశా ఇలాంటి నటుడు తెలుగు చలనచిత్ర సీమకు దొరక్కపోవచ్చునేమో నాకైతే అనిపిస్తోందండి. ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.